హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజుల్లో విడాకులు చాలా సాధారణంగా, చాలా ఈజీగా, చాలా చిన్న చిన్న రీజన్స్‌కి తీసేసుకుంటున్నారు కదా! దానికి నాకు ఒకటి కారణం అనిపించింది. అదేంటంటే 1960s నుంచి 2000s వరకు పుట్టి, పెళ్లి చేసుకొని, సంసారం చేసి ఇప్పటికీ ఒక 20-30 ఇయర్స్ ఏజ్ పిల్లలున్న తండ్రి గురించి మాట్లాడతాను నేను. ఆ జనరేషన్‌లో బయటికెళ్ళి జాబులు చేసిన వాళ్ళు చాలా తక్కువ ఆడవాళ్ళు. అయితే ఈ మగవాళ్ళు ఏం చేసేవారంటే, అలా ఇంటిని పక్కకు పెట్టి బయటికి వెళ్ళి జాబ్ చేసిన ఆడమనిషి గురించి చాలా గొప్పగా చూడటం, వాళ్ళని చాలా గొప్పగా ట్రీట్ చేయటము, వాళ్ళకి చాలా ఎక్కువని విలువ ఇచ్చేయటము, వాళ్ళని ఎక్కువ విలువగా చూసి ఇంట్లో తన భార్యని, తన ఇంట్లో ఉన్న వాళ్ళని తక్కువ చేసి చూడటము, తక్కువ చేసి మాట్లాడటము, అలాగే భార్యకి కూడా అవసరాలుంటాయి, ఒక రూపాయి తన చేతిలో పెట్టాలి అనేటటువంటి ఆలోచన లేకుండా, తనకసలు చేతికి పైసలు ఇవ్వనేకుండా, ఎక్కడికి వెళ్ళాల్సి వచ్చినా భర్త దగ్గరకు వచ్చి నాకు కొన్ని రూపాయలు ఇవ్వండి అని అడిగేటటువంటి పరిస్థితిని తీసుకొచ్చిన మగవాళ్ళ కారణంగా వాళ్ళ భార్యలు ఎలా ఆలోచించారంటే, నేను ఇప్పుడు ఏది కావాలన్నా వెళ్ళి నా భర్త దగ్గర అడగాల్సి వస్తుంది, మా ఆయన ఇస్తే తీసుకోవాల్సి వస్తుంది, లేకపోతే నా అంతటా నేను స్వతహాగా ఏమీ కొనలేకపోతున్నా, నా అంతటా నేను ఏవి ఒక అడుగు వేయలేకపోతున్నా, నేను ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటే కూడా వెళ్ళలేకపోతున్నా, ఆయన తీసుకెళ్తే తీసుకెళ్ళినట్టు, లేకపోతే లేదు అనేటటువంటి ఆలోచనలు చేసిన ఆడవాళ్ళు వాళ్ళకి కలిగిన మనసుకి బాధ కారణంగా వాళ్ళ పిల్లలు అలాంటి బాధ పడకూడదు అని ఆడ మగ భేదం లేకుండా అందరినీ హయ్యర్ ఎడ్యుకేషన్ మంచిగా బీటెక్లు, డిగ్రీలు, బీఎస్సీలు, ఎంఎస్సీలు, ఫారెన్లో ఎంఎస్లు, పిహెచ్డీలు, అలా ఇలా ఎంత చదువుకోవాలనిపిస్తే అంత, ఎంత గ్రాడ్యుయేషన్ చేయాలనిపిస్తే అంత చేపిచ్చేశారనమాట. ఈ చేపిచ్చేసే పదంలో ఏమైపోయింది అంటే, చాలామంది వాళ్ళ ఇంటి నుంచి దూరంగా వెళ్ళి ఉండటం కారణంగా ఇంటి పని, వంట పని, ఒక భార్యగా ఇంట్లో చేయాల్సిన కర్తవ్యంకి ఉండాల్సిన రిక్వైర్మెంట్స్, ఎలిజిబిలిటీని అమ్మాయిలు వీటికి దూరం అయిపోయినారు. ఇప్పుడు అమ్మాయిలలో ఆలోచనలలో ఏముందంటే, పెళ్లి చేసుకుంటున్నా అంటే అందంగా కనిపించాలి, సంసారం చేయాలి కాబట్టి. అలాగే వాళ్ళు చాలా గొప్పగా ఫీల్ అయ్యేది దేనికి అంటే, నేను నెలకి 2 లక్షలు సంపాదిస్తున్నా, 3 లక్షలు సంపాదిస్తున్నా, లేదా 4 లక్షలు సంపాదిస్తున్నా, లేదా ఇంటి నుంచి ఒక 3, 4, 5, 6 కోట్లు తీసుకొస్తున్నా, లేదా ఫారెన్లలో ఉన్న వాళ్ళైతే నెలకి నేను 5,000 నుంచి $10,000 సంపాదిస్తున్నా, ఇంకేం కావాలి? సంపాదించి పైసలు ఇస్తా నేను అతనికి సపోర్ట్ చేస్తా ఫినాన్షియల్గా, ఇంకా అతనికి సంసార సుఖం కూడా ఇస్తా, సరిపోయింది, భార్యగా నా బాధ్యత అయిపోయింది అని ఆలోచిస్తున్నారు. కానీ ఒక అమ్మాయి ఇంటికి కోడలుగా వస్తున్నప్పుడు ఆ పెళ్లి చేసుకున్న భర్త కానీ అత్తమామలు కానీ ఎక్స్పెక్టేషన్ ఏంటో తెలుసా? అమ్మాయి ఇంటి పట్ల బాధ్యతగా ఉండాలి, ఇంటి పట్ల శ్రద్ధతో ఉండాలి, ఇంటిని నీట్గా పెట్టుకోవాలి, ఇంటి మనుషుల ఆరోగ్యాలని ఆ అమ్మాయి స్వతహాగా తను జాగ్రత్త చెయ్యాలి, భర్తకి ఏం కావాలో చూడాలి, అలాగే అత్తమామకి ఏం కావాలో కూడా చూసుకోవాలి అని మొత్తం ఇంటి బాధ్యతను తీసుకెళ్ళి ఆమె చేతిలో పెడుతున్నారు. కానీ ఆమె మాత్రం, వచ్చే అమ్మాయి మాత్రం ఏ బాధ్యతలు ఫుల్ఫిల్ చేస్తాననుకుంటుంది అంటే ఫినాన్షియల్ సపోర్ట్, సంసార సుఖం, ఇవి రెండు ఇవ్వగలుగుతున్నా కాబట్టి నేను మొత్తం ఒక వైఫ్గా చేసేయగలిగేటటువంటి రిక్వైర్మెంట్స్, ఉండేటటువంటి ఎక్స్పెక్టేషన్స్ అన్నిటినీ ఫుల్ఫిల్ చేస్తున్నా అని ఆ అమ్మాయి అనుకుంటుంది. కానీ మీరు చూడండి ఒకసారి మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళలో చాలామందిలో విడాకులు తీసుకోవడమో లేదా గొడవలు పడి అమ్మాయి వచ్చేయడమో అబ్బాయి ఇంకొకరిని పెళ్లి చేసుకోవడమో ఇలాంటి కేసులు ఏ కారణం వల్ల జరిగాయి అనేది మీరు వాళ్ళ జీవితాన్ని కొంచెం మాట్లాడి తెలుసుకున్నా కూడా మీకు క్లారిటీ వస్తుంది.